రైతులకు పెట్టుబడుల భారం తగ్గించడంతో పాటు భూమి సారాన్ని పునరుద్ధరించేందుకు ఖమ్మం జిల్లా కలెక్టర్ రూపొందించిన సహజ వ్యవసాయ ప్రోత్సాహక కార్యక్రమం గ్రామీణ వ్యవసాయ రంగానికి నూతన దిశగా మారుతోంది. ప్రస్తుత వ్యవసాయ విధానాలలో రసాయన ఎరువులు, పురుగు మందుల అధిక వాడకం వల్ల భూసారం తగ్గిపోతోంది. దీంతో రైతులు అధిక పెట్టుబడులతో కూడిన వ్యవసాయానికి అలవాటు పడి అప్పుల ఊబిలో కూరుకుపోతున్నారు. ఈ పరిస్థితుల్ని పరిశీలించిన జిల్లా కలెక్టర్ సహజ పద్ధతుల్లో వ్యవసాయం చేయాలన్న సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ప్రస్తుతం ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షించేందుకు జిల్లా స్థాయిలో కలెక్టర్ అధ్యక్షతన ఒక కమిటీని ఏర్పాటు చేశారు. ఈ కమిటీలో వ్యవసాయ శాఖ అధికారి, కేవీకే శాస్త్రవేత్తలు, అలానే ఒక అభ్యుదయ రైతు సభ్యులుగా ఉంటారు. జిల్లాలోని పదిహేను మండలాల్లో ప్రతి క్లస్టర్కు పదిహేను గ్రామాల చొప్పున ఎంపిక చేశారు. మొత్తం నూట ఇరవై ఐదు మంది రైతులను ఎంపిక చేసి ఒక్కొక్క రైతుకు ఒక్కో ఎకరంలో సహజ వ్యవసాయం చేయించేలా ప్రోత్సహిస్తారు. ఎంపికైన రైతుల పొలాల్లో భూసార పరీక్షలు నిర్వహించి గో ఆధారిత ఎరువుల వాడకాన్ని ప్రోత్సహించనున్నారు. పశువుల పేడ, జీవామృతం, ఘనజీవామృతం వంటి సహజ ఇన్పుట్లను రైతులకు అందించేందుకు ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నారు. ఈ కార్యక్రమం ద్వారా ఖమ్మం జిల్లా రైతులకు పెట్టుబడుల భారం తగ్గడంతో పాటు మట్టి సారం కూడా పెరుగుతుంది.